ఓసి నీ తెలివి తెల్లకాకులు ఎత్తుకుపోను. అతి తెలివి చూపించకుండా తిన్నగా చెప్పి తగలదే. ఇప్పటికే నాకు జ్వరం వచ్చేసింది.
జ్వరం వచ్చినా రోగం వచ్చినా విషయం అది. నేను కళ్ళారా చూశాను, మీతో చెప్పేశాను.
అదేమిటి, లక్ష్మి మనకోళ్ళు అనుకున్నాం కదా.
మనం అనుకుంటే సరిపోతుందా? పెళ్లిళ్ళు ఇక్కడ కాదు అక్కడ జరుగుతాయి.
నువ్వు అన్న పెళ్ళి అక్కడ ఇక్కడ కాదే, ఎక్కడా జరగకుండా చేస్తాను. అలా చూస్తూ ఉండు.
అది మీ వల్ల కాదు. పిల్ల ఇష్టపడింది కాదంటానికి మనం ఎవరో? ఈ దిక్కుమాలిన ఆస్తి కోసం పిల్లలకి ఇష్టం లేని పెళ్లి చేయించకండి, పుట్టగతులు ఉండవు.
నా కూతుర్ని హరికి ఇవ్వాలని, నా కొడుక్కి లక్ష్మిని చేసుకోవాలని 14 ఏళ్లుగా గొప్ప ప్లాన్ వేసి కాపు కాసు కూర్చున్నానే. మధ్యలో ఈ రాజాగారు చాప కింద నీరులాగా వచ్చి నా కొంప ముంచుతాడనుకోలేదు. నేను చూస్తూ ఊరుకుంటానా? అగ్గిపుల్ల గీసాను. ఏమిటయ్యా నీ ఆవేశం చూస్తుంటే ఆ రాజాగారిని పట్టి చాబాదేటట్టున్నావే. ఏమిటి ఆ పని ఇప్పుడే చేస్తావా? వద్దు నాయనా, ఆవేశం పనికిరాదు, శాంతించు. మా ఆవిడ నాకు ఈ విషయం చెప్పగానే నా ఒంటి మీద తేళ్లు జర్లు పాకినట్టయి పరిగెత్తుకొచ్చి నీకు ఈ విషయం చెప్పాను. కానీ మీ కుటుంబాల మధ్య స్పర్ధలు రేపడానికి మాత్రం కాదయ్యా. అయినా ఈ రోజుల్లో కుర్రాళ్ళు ఎక్కడ ఆపగలమయ్యా, పెళ్లి కొట్టినా కొడతావు.
లక్ష్మిని కన్నెత్తి చూసినా సహించనని చెప్పాను. వాడు హద్దు మీరాడు. ఇక క్షమించను.
హరి హరి, నీకు విషయం చెప్పాలి, బయటికి వెళ్దా?
ఏమిట్రా నాకు చెప్పేది?
హరి, నీ చెప్పే మాట విను, అటు వెళ్ళకు హరి. వాడిని ఎందుకు కొట్టావు?
కొట్టవలసింది వాణ్ణి కాదు, వద్దొద్దని చెప్పినా హద్దు మీరుతున్నావు.
నాతో మాట్లాడాలంటే బయటికి పద.
ప్రతిసారి ఈ సాకు చెప్పే తప్పించుకుంటున్నావు. ఇవాళ వదలను నిన్ను.
ఏం చేస్తావు?
ఏం చేస్తానా?
Stop it. మీ గురించి కొంత విన్నాను, ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాను. ఇది రౌడీలకు గూండాలకు స్థావరం కాదు మిస్టర్. సభ్యత గల విద్యార్థులు చదువుకునే కాలేజ్. ఆఖరిసారి వార్నింగ్ ఇచ్చి వదిలేస్తున్నాను. ఇంకోసారి ఎప్పుడైనా ఎక్కడైనా ఏ కారణంగానైనా మీరు కొట్టుకోవడం జరిగితే మీ ఇద్దరిని లాకప్లో పడేస్తాను. Mind it. వెళ్ళండి వెళ్ళండి. Go to your classes. మీ క్లాసులకు వెళ్ళండి.
వాడిది కునీకూరలో అవసరం రక్తం. అన్న తండ్రిని చంపాడు, ఈ తమ్ముడు ఆ తండ్రి కొడుకుని చంపాలని ప్రయత్నం చేశాడు. మన అదృష్టం బాగుండి ఆ దెబ్బ తల మీద తగిలింది. కానీ అదే కానీ ఏ కణత మీద తగిలి ఉంటే మరి ఎంత ప్రమాదం జరిగేదో ఏమిటో.
నారాయణ, ఆ రాజా ఎక్కడ ఉండేది?
అయ్యా, ఆ గోదావరి గట్టున ఎక్కడ ఉంటాడులేండి. కొంప తీసి అక్కడికి వెళ్తానంటారా? నా మాట విని వద్దు బావగారు. వాడు అసలే ఆవేశ ప్రధవా. మనం అలా లోపలికి వెళ్ళగానే తలుపులు వేసేసి మన నెత్తి మీద తబలాలు వాయించేసినా వాయించేయగలడు.
ముందు వెనక ఆలోచించకుండా మన వాడిని అలా చావగొడితే చూస్తూ ఊరుకోమంటావటయ్యా? చల్లారుతున్న పాత కక్షల్ని మళ్ళీ ఎగసలు దోసి కయ్యాన్ని కాలు దూకుతున్నాడు అనమాట.
ఇప్పుడు మనం వెళ్ళి వాడి నోట్లో నోరు పెట్టి పోట్లాడితే మనకు అప్రతిష్ట బావగారు. కాకపోతే ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏమిటంటే, ఇంత జరిగిన తర్వాత వాడిని మన శత్రువుగా భావించి మన దగ్గరికి, ముఖ్యంగా మన పిల్లల దగ్గరికి చేరనివ్వకూడదు.
నా తమ్ముణ్ణి నరికి పోగులు పెట్టిన వాడి తమ్ముడు నాకు శత్రువు కాక హితుడు ఎలా అవుతాడయ్యా? ఇంకొకసారి నా బిడ్డల ఛాయలకి వచ్చాడో వాడిని సర్వనాశనం చేస్తాను.
నేను ఆ బెదిరింపులకు భయపడే పిరికివాడిని కాను లక్ష్మి.
నువ్వు కావు నిజమే, కానీ నేను పిరికిదాన్ని. నీకేమాత్రం చిన్న కష్టం నష్టం జరిగినా భరించలేని దాన్ని. పెదనాన్న మొండి మనిషి, తనకి నచ్చ చెప్పలేను. కనీసం నువ్వైనా నా కోసమైనా ఈ గొడవల నుంచి, ఈ పంతాలు పట్టింపుల నుంచి దూరంగా ఉండు రాజా, ప్లీజ్.
ఈ మాట నువ్వు నన్ను మనస్ఫూర్తిగా అడుగుతున్నావా లక్ష్మి?
అవును, ఈ ఘర్షణల వల్ల మనం దూరం అయిపోకూడదు. అన్నయ్యతో ఏ విషయంలోనూ ఇక తలపండని మాటివ్వు.
మాట ఇవ్వడం కాదు లక్ష్మి, దీన్ని ఆజ్ఞగా శిరస వహిస్తాను. నాకు నువ్వు కావాలి, నీ నవ్వు కావాలి, నీ ప్రేమ కావాలి. నీ కళ్ళల్లో కన్నీటిని, నీ మనసులో బాధని నేను చూడలేను లక్ష్మి. హరికి నాకు ఉండే శత్రుత్వం వల్ల మన ప్రేమ వీగిపోతుందని నువ్వు అనుకుంటే ఈ క్షణం నుంచి హరి నాకు శత్రువు కాడు, స్నేహితుడు. నాకు ఈ శత్రుత్వాలు, ఈ కోపతాపాలు, ఈ పంతాలు, ఈ భేషజాలు, ఈ ఆర్భాటాలు, ఈ విజయాలు ఇవేవి వద్దు లక్ష్మి.
నీ ప్రేమను ఒకవైపు, ప్రపంచాన్ని మరోవైపు ఉంచితే నేను నీ పక్కన నిలబడతాను. I want you, you, you alone. I want you Lakshmi, I want you.
ఆ రాజాగాడి ఇక్కడ
ఉన్నాళ్లే. ఇప్పుడు ఎలా ఉంది నీకు?
ఆ రాజాగాడి రక్తం కళ్ళ చూస్తే గానీ నా బాధ తగ్గదు. నా మీదే చేసుకుంటాడా రాస్కెల్.
ఆవేశపడకు బావా, నువ్వు పడుకో.
నన్ను దెబ్బతీసిన చోటే అక్కడే వాడి శవాన్ని తగలపెట్టకపోతే నా పేరు హరి కాదు.
సైలెన్స్! అణుమాత్రం శబ్దం వచ్చినా క్షమించను నేను.
మాట్లాడుకుంటా చదువుకోండి.
కళ ఇలాలోనే చంపుతున్నావు, కల్లోకి వచ్చి కూడా చంపాలా కావుడు.
ఇదేమిటి గురు, ఎలక్షన్ నుంచి తప్పుకుంటావా? ఇలా చేస్తే మనం వాడికి భయపడి మానేసామనుకుంటాడు హరిగాడు.
అనుకోని బరా, అవన్నీ నాకు అనవసరం. ఇప్పుడు హరి నాకు శత్రువు కాడు, స్నేహితుడు, సన్నిహితుడు. ప్రేమ ఎంత బలమైనదో నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుందిరా. శత్రుత్వాన్ని మాపేసే గొప్ప శక్తి ఉంది ఆ ప్రేమకి.
హరి, గుడ్ న్యూస్ రా.
ఏమిటి?
మన ధాటికి ఆగలేక ఆ రాజా పోటీ నుంచి తప్పుకున్నాడు. ఇప్పుడే ప్రిన్సిపాల్ గారికి లెటర్ పంపించాడు. ఆయన ఎలక్షన్లు క్యాన్సిల్ చేసి నువ్వు ప్రెసిడెంట్ అయినా డిక్లేర్ చేశాడు.
ఇంత జరిగాక ఇప్పుడు రాజా కాలేజీ ఎలక్షన్ నుంచి తప్పుకున్నాటే. మీ అన్నయ్య పోటీ లేకుండానే కాలేజీ ప్రెసిడెంట్గా ఎలక్ట్ అయ్యాడట.
ఈ క్షణం నుంచి హరి నాకు శత్రువు కాడు, స్నేహితుడు.
రాజా ఎక్కడున్నాడో తెలుసా నీకు?
రాజా కాలేజీకి రాలేదట గురు, రూమ్లోనే ఉన్నాడట.
అక్కడికే వెళ్దాం పదండి.
లక్ష్మి, ఏమిటిది?
నీ మంచితనాన్ని ఎలా మెచ్చుకోవాలో, నీ గొప్పతనాన్ని ఎలా పొగడాలో నాకు తెలియడం లేదు రాజా. నా మాట మన్నించి నువ్వు ఈ పోటీ నుంచి తప్పుకున్నందుకు నీకెలా thanks చెప్పాలో నాకు అర్థం కావడం లేదు.
ఆ పోటీ శత్రుత్వాన్ని పెంచుతుందన్నావు, ఆ శత్రుత్వం మన ప్రేమకు అడ్డుగోడవుతుందన్నావు. అందుకే మానేశాను లక్ష్మి. గెలవలేక కాదు, నీ మాట కాదనలేక పోటీ నుంచి తప్పుకున్నాను.
Thank you, thank you very much Raja. I love you.
సైలెన్స్! ఎవరది? ఈ అవతారం ఏమిటి? ఇదేమిటి?
ఇదా గోరింటాకు పెట్టుకున్నానండి.
గోరింటాక? గోంగూరాకు పెట్టుకురాకపోయినా దిక్కుమాలిపోయినగా.
ఏమిటంటున్నారు?
నా పిండాకుడు. అదే గోరింటాకు పెట్టుకుంటే నీ చేతులు భేషుగ్గా ఉన్నాయంటున్నాను, పేడ కల్పించే చేతుల్లాగా. ఇలా తగలంటావేంటి?
ఏమిటి?
ఇలా వచ్చావేమిటి? నువ్వు ఇక్కడికి వచ్చావు ఏమిటి అని నేను అడుగుతున్నాను. చూడు, ఇది కాలేజీ, పుస్తకాలు చదువుకునే కాలేజీ. ఇలా తోటకూరలు, గోంగూరలు, గోరింటాకులు పెట్టుకుని నువ్వు ఇక్కడికి రాకూడదు. వినిపించిందే? వినిపించి చచ్చిందా?
ఏమిటండి మీలో మీరు అలా గొణుక్కుంటారే, కాస్త గట్టిగా మాట్లాడకూడదు?
ఇంతకీ నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? చెప్పు చెప్పు చెప్పు.
చెప్తానండి. నాకు 1000 రూపాయలు కావాలి.
వెయ్యా? నీ నోట్లో బూడిద పొయ్యా. ఇప్పుడు వెయ్యేందుకే?
మన పక్కింటి కృష్ణ మద్రాస్ వెళ్తున్నాడండి, ఆ అబ్బాయికి ఇవ్వాలి.
సైలెన్స్, గట్టిగా అరవకే. నువ్వు పక్కింటి కుర్రాడికి డబ్బులు ఇస్తున్నావని తెలిస్తే ఇక్కడ కుర్రవాళ్ళు అపార్థం చేసుకుంటారు.
ఏమిటంటున్నారు?
ఇది గట్టిగా అరిచి చెప్పాలా? నోర్.
గోరింటాకు పెట్టుకున్నాక ఆ మాట తెలిసిందండి, అలాగే వచ్చేసాను. ఏమండి ఎవరు?
అతనికి ఎందుకు ఇవ్వాలి?
అదే రహస్యం, తర్వాత చెప్తానుగా. ఏమండి మా బుజ్జి కదా, నా పండు కదా, ఇవ్వండి.
గోరింటాకు నాకు పొలవకు. సాయంత్రం వచ్చేటప్పుడు తల తాకట్టు పెట్టి తీసుకొస్తాను. ప్రస్తుతానికి నా ప్రాణం తీక వెళ్ళు.
తప్పకుండా తెస్తారా?
ఆ మహాంజుడు రావణాసురుడు పత్తాకాయల బరువు దూకుతుంది. బాబా బకాసురా, దీన్ని తోలుకుపో. అక్కయ్య జాగ్రత్త.
నమస్కారం అండి.
ఏనాయనా కొలసానా?
అబే ఇప్పుడు సెకండ్ ఇయర్ కాదండి, ఫైనల్ ఇయర్.
గోరింటాకు పెట్టుకున్నాను.
అవునండి, చాలా ఎండగా ఉంది.
అయ్యో పాపం, జ్వరం వచ్చిందా? ఎప్పుడు?
మరే అచ్చం ఎండాకాలంలా ఉంది.
నీళ్లు కాచుకుని తాగునాయనా, వస్తాను.
ఉంటానండి.
ఇంటికే వెళ్తున్నాను.